ఘట్కేసర్లో 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు మోటివేషన్ ప్రోగ్రాం ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్లోని నారాయణ గార్డెన్లో ఘట్కేసర్ మండల్ తెలంగాణ రికగ్నైజ్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో శ్రీ చైతన్య జూనియర్ కళాశాల మరియు రిషి మహిళా కళాశాల సారథ్యంలో 10వ తరగతి విద్యార్థుల 2024-25 మోటివేషన్ ప్రోగ్రాం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా విద్యా అధికారిణి I Vijayakumari, గౌరవ అతిథి తెలంగాణ రికగ్నైజ్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు శివరాత్రి యాదగిరి, ప్రత్యేక అతిథులుగా తెలంగాణ రికగ్నైజ్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు నల్లా భాస్కర్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు పిఎల్ఎన్ రెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడు జె నాగరాజు, ఘట్కేసర్ మండల విద్యా అధికారి వి శ్రీధర్ మరియు పద్మారెడ్డి, ఎస్ రవీందర్ రెడ్డి, బాబుల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ తెలంగాణ రికగ్నైజ్డ్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో కొన్ని సంవత్సరాలుగా 10వ తరగతి విద్యార్థులకు స్ఫూర్తినిస్తూ విద్యార్థులు ఎలా చదువుకోవాలి, జీవితంలో విజయం ఎలా సాధించాలి అనే దానిపై అవగాహన సదస్సు నిర్వహిస్తున్నారని, అదేవిధంగా విద్యార్థులు చదువుకునే సమయాల్లో సెల్ ఫోన్లు మరియు ఇతర వాటిపై దృష్టి పోకుండా రాబోయే 10వ తరగతి పరీక్షల్లో ఏ విధంగా వ్రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలో దానిపై సీఈఓ మరియు కెరీర్ కన్సల్టెన్సీ వ్యవస్థాపకుడు ఎం రోహిత్ రావు విద్యార్థులకు విలువైన సూచనలు ఇచ్చారని వారన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రికగ్నైజ్డ్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ ఘట్కేసర్ మండల అధ్యక్షుడు పి అంజన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ఎన్ కృష్ణమూర్తి, కోశాధికారి వైఎస్ రాజశేఖర్, సంయుక్త కార్యదర్శి దేవదానం, ఉపాధ్యక్షుడు చంద్రారెడ్డి, నిర్వాహక కార్యదర్శి శంకర్ గౌడ్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కోఆప్షన్ సభ్యులు వెంకటప్రసాద్, సంయుక్త కార్యదర్శి కర్రిముల్లా జబీర్ షేక్, సాంస్కృతిక కార్యదర్శి ఎంఆర్ఎస్ విజయలక్ష్మి మరియు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఇలా 10 మినిట్స్ బ్రేక్ తీసుకోండి, మళ్ళీ ఇంకో 20 మినిట్స్ ఇంటర్వెల్ చదువుకోండి. అలా రెండు ఇంటర్వెల్స్ లైన్గా చేసినాక ఒక మేజర్ బ్రేక్ తీసుకోండి. సో ఒక రొటీన్కి వస్తే మీరు మీ టైం మేనేజ్మెంట్లో it will be very very useful for you. And this tip I'm not just giving you for your 10th class exam. 10th class exams are important, but లైఫ్లో this is just the beginning. There are a lot more things that you need to be doing in life to be successful. And ఈ principle of time management is always going to be very very useful for you. So మీరు మీ టైంని ఎట్లా మేనేజ్ చేసుకుంటారు? ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఓవరాల్గా పొద్దున్నే లేచి 5 ఓ క్లాక్ లేచి చదవాలనేది మనకు ఎప్పుడో వేదాల నుంచి కూడా చెప్తున్నారు. ఆ టైంలో బ్రహ్మముహూర్తం ఉంటుంది, చాలా బాగుంటుందని. బట్ కొంతమందికి what have noticed is ఒక 10%, 20% మందికి మనం ఎంత చెప్పినా పాపం వాళ్ళు ఆ టైంకి వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేరు. They are రాత్రి 11, 12, 1 ఓ క్లాక్కి బాగా వాళ్ళకు చదవాలనే ఆశ కూడా ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళు కూడా you have to do your own time management. There is no unique principle. అందరూ ఇదే టైంకి చదవాలి, ఈ టైంలోనే చదివితేనే మనకు బాగుంటుంది అనేది నా ఉద్దేశంలో తప్పు కాన్సెప్ట్. అది మీరు you should identify at what times you are most active.
You yourself have to understand your body, your everything. You need to understand what it is, right? So time management is absolutely crucial for you to have a successful exam, career and life. అది స్ట్రెస్, ఇది స్ట్రెస్ కాదు. అతను భయపడుతున్నాడన్న ఒక అర్థం ఉంది. ఆ సర్కమ్స్టాన్సెస్, ఆ మూమెంట్లో ఏమవుతుందో తెలియదు కాబట్టి దానికి ఒక అర్థం ఉంది. బట్ నార్మల్గా చిన్న చిన్న ఇంట్లో కూర్చుంటే ఏది రాదు, రైట్? మనం కష్టపడకపోతే ఏది రాదు. సక్సెస్ అనేది మీకు కావాలంటే we have to go and get it. We have to put the effort. We have to go and chase our dreams. Only then success will come to us.
ఒకటే విషయాన్ని మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నా, పట్టుదలతో సాధించినట్లయితే, పట్టుదలతోటి కనుక మనం ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా కూడా ఈ యొక్క ఎస్ఎస్సి ఎగ్జామినేషన్, ఇంతకుముందు నేను విన్నప్పుడు ఒక అమ్మాయి ఇండియన్ ఫారిన్ సర్వీసెస్లో నేను జాయిన్ అయ్యి మన దేశం యొక్క ప్రతిష్టను ప్రపంచ దేశాలలో నేను చాటుతాను అన్నారు. Really appreciate that girl. అట్లా కాన్ఫిడెంట్గా ఉండాలి. కాన్ఫిడెంట్గా ఉంటే డెఫినెట్గా మనము ఏదైతే అనుకుంటున్నామో అది తప్పకుండా సాధిస్తాం. ఈరోజు ఏమీ లేనటువంటి, అంటే ఆస్తిపాస్తులు లేనటువంటి పిల్లల తల్లిదండ్రుల పిల్లలు మంచి మంచి పొజిషన్లో వస్తున్నారు. అంటే ఒక అకాడమిక్ పరంగా కావచ్చు, టార్గెట్ పరంగా కావచ్చు, అచీవ్మెంట్ కావాలి అంటే ఓన్లీ మనకు ఎకనామిక్ ఫెసిలిటీస్ ఉంటేనే సాధ్యమవుతాయి అనేది కాదు. ఎంత మంచి ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ కూడా మరి మంచి ఆలోచన, మన పర్సివరెన్స్ అనేది లేకపోతే అది సాధ్యం కాదు.
అందరికీ నమస్కారం. నా పేరు జె నాగరాజు, ట్రస్మా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులుగా పదవి బాధ్యతలు స్వీకరించాను. ముఖ్యంగా ఈరోజు ట్రస్మా ఘట్కేసర్ మండల్ ఆధ్వర్యంలో ఎస్ఎస్సి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఒక మోటివేషన్ క్లాసెస్ని నిర్వహిస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ను గత 4 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం మోటివేషన్ క్లాసులు నిర్వహించి విద్యార్థుల్లోని భయాందోళనను తొలగిస్తూ ఎగ్జామ్స్లో మంచిగా పార్టిసిపేషన్ అయ్యి మంచి రిజల్ట్స్తో ముందుకు పోవాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈ రోజులలో ఎస్ఎస్సి స్టూడెంట్స్కు ఖచ్చితంగా మోటివేషన్ క్లాసెస్ అవసరాలు ఎంతైనా ఉన్నాయి. మనం చూస్తున్నాము, చాలా వరకు పిల్లలు చిన్న చిన్న విషయాలకే యాంగ్జైటీగా ఫీల్ అయిపోయి సొంత నిర్ణయాలతో తన భవిష్యత్తును కూడా పాడు చేసుకునే సందర్భాలు మనం చూస్తున్నాము. మొన్న ఈ మధ్య కూడా చాలా మంది పిల్లలు కూడా చిన్న చిన్న విషయాలకే ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు కూడా మనం చూస్తున్నాము. కాబట్టి మనము చదువు కంటే ముందు కూడా పిల్లలకు ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే విధంగా మంచి మోటివేషన్ క్లాసెస్ ను నిర్వహించాలని అందరినీ కోరుకుంటున్నాము. ఎందుకంటే పిల్లలు ఆత్మస్థైర్యం లేకపోవడం కారణంగానే ఇట్లాంటి సెల్ఫ్ డిసిషన్స్ తీసుకొని అందరినీ ఇబ్బందుల పాలు చేస్తూ ఆత్మహత్యలకు గురి అవుతున్నారని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళందరినీ కూడా ప్రగతి పథంలో ముందుకు తీసుకుపోవాలంటే మొదటగా వాళ్ళకి ఆత్మవిశ్వాసం బలంగా ఉండాలన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఎస్ఎస్సి స్టూడెంట్స్ కు మేము ఇట్లాంటి మోటివేషన్ క్లాసెస్ నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా పరీక్షల సమయంలో పిల్లల భయాందోళనకు గురవుతుంటారు. ఎందుకంటే ఏం మేము బాగా కష్టపడ్డాము, ఏ క్వశ్చన్ వస్తుందో ఏందో అన్న ఆలోచనతో ఉంటారు. ఆ ఆలోచనలు పిల్లల వ్యక్తిత్వం నుంచి తీసేసి ధైర్యంగా మాకు అన్ని వస్తాయి, మేము బాగా చదివినాము, మేము కష్టపడ్డాము, ఖచ్చితంగా మేము అనుకున్న స్థాయికి చేరుకుంటాం అన్న ఒక ఆత్మస్థైర్యాన్ని నింపేందుకే మేము ఘట్కేసర్ మండల్ తరపున ఈ మోటివేషన్ క్లాసెస్ నిర్వహిస్తున్నాము. ఈ దీంట్లో ముఖ్యంగా ఘట్కేసర్ మండల అధ్యక్షుడైనటువంటి అంజన్ రెడ్డి గారు, అదేవిధంగా సెక్రటరీ కృష్ణమూర్తి గారు, నెక్స్ట్ రాజశేఖర్ గారు మరియు సభ్యులందరూ కూడా ఎంతో కష్టపడి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కు ఆర్గనైజ్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజేషన్ లో కూడా మన రిషి కాలేజ్ వాళ్ళు, నెక్స్ట్ శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తూ వాళ్ళు మా అందరికీ కూడా ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమం నిర్వహించటకు సపోర్ట్ చేసినందుకు వాళ్ళందరికీ ఘట్కేసర్ మండల్ ట్రస్మా తరపున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నెన్నో చేసి కూడా పిల్లలు ఆత్మస్థైర్యాన్ని పెంపొందిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అందరికీ నమస్కారం. Thank you.
TRSMA state president. గత కొన్ని సంవత్సరాలుగా ఘట్కేసర్ మండల్ ట్రస్మా సభ్యులు ఈ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ఎస్ఎస్సి మోటివేషన్ క్లాస్ ఈరోజు ఇక్కడ ఘట్కేసర్ మండల్లో మరి అంజన్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు మా నాగరాజు మేడ్చల్ జిల్లా అధ్యక్షులు, మిగతా మిత్రులందరూ, రాజశేఖర్ గారు, మిగతా మిత్రులందరూ కూడా హాజరైనారు. ఇది ఎస్ఎస్సి మోటివేషన్ క్లాస్ అనేది ట్రస్మా సంఘం తరపున కొన్ని సంవత్సరాలుగా విద్యార్థులను మరి ఇన్స్పిరేషన్ చేస్తూ, ఇన్స్పైర్ చేస్తూ ప్రతి ఒక్క కార్యక్రమంలో విద్యార్థులను ఈ యొక్క మెలకొల్పుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం. అదేవిధంగా అతి తక్కువ సమయంలో విద్యార్థులు ఎలా చదువుకోవాలి, మరి ఏ విధంగా వాళ్ళ యొక్క లైఫ్ సక్సెస్ కావాలి అనేటటువంటి టిప్స్ చెప్తూ ఈ యొక్క కాలాన్ని ఈరోజు మరి ఇక్కడ ఘట్కేసర్ మండల్లో నిర్ణయించారు. ఎస్ఎస్సి విద్యార్థులు ముఖ్యంగా ఇతర బానిసలు కాకుండా, అంటే సెల్ ఫోన్ కానివ్వండి, ఇంకా వేరే ఇతరత్ర డైవర్ట్ కాకుండా మైండ్ ఏ విధంగా ఈ రోజు నుంచి గట్టిగా చదువుకొని మరి రాబోయేటటువంటి పబ్లిక్ ఎగ్జామ్స్లో ఏ విధంగా పాస్ అవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ట్రస్మా సభ్యులు చేస్తూ రోహిత్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. Thank you one and all.
ఈరోజు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం తరపున 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకి ఎగ్జామినేషన్స్ సమీపిస్తున్న సందర్భంగా మోటివేషనల్ క్లాసెస్ నిర్వహించాలని చెప్పేసి ట్రస్మా సంబంధించినటువంటి అధికారులందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మోటివేషనల్ క్లాసెస్లకు సంబంధించి రోహిత్ రావు గారు వారి యొక్క బృందం కూడా చాలా చక్కగా విద్యార్థులకు సంబంధించి లక్ష్యాలను ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఉన్నటువంటి సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, మనకు ముఖ్యంగా ఎయిమ్స్, అదేవిధంగా గోల్స్ ఏ విధంగా మనము నిర్ధారణ చేసుకోవాలి, వాటిని అచీవ్ చేయడానికి ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటి విషయాలన్నిటిపైన కూడా విద్యార్థిని విద్యార్థులకు వారికి తెలియజేసి వారిలో ఒక మంచి ప్రేరణను కల్పించి పరీక్ష పట్ల, అదేవిధంగా పరీక్ష వాతావరణం పట్ల అనుకూలమైనటువంటి భావనని విద్యార్థిని విద్యార్థులకు తెలియచెప్పడం జరిగింది. చాలా చక్కటి ప్రోగ్రాము మన ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం తరఫున వీరు కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా 10వ తరగతి విద్యార్థులకు సంబంధించి జిల్లా విద్యాశాఖ కూడా చాలా పర్టికులర్గా అన్ని రకాల ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ఎక్కడ కూడా విద్యార్థిని విద్యార్థులకు సిలబస్ విషయంలో కావచ్చు, ప్రిపరేషన్ విషయంలో కావచ్చు, అదేవిధంగా ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్కి సంబంధించి కావచ్చు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా కండక్ట్ చేసి సత్ఫలితాలను సాధించడం కొరకు మరి ప్రైవేటు, పబ్లిక్ యాజమాన్య హెడ్ మాస్టర్స్ అందరికీ కూడా మరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము కూడా ప్రతి ప్రైవేట్ పాఠశాలను కూడా విజిట్ చేసి విద్యార్థుల యొక్క స్థాయి ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మన గౌరవ DO గారు కనుక్కోమని చెప్పారు, విజిట్ చేయమని చెప్పారు. కాబట్టి వారి ఆదేశాల మేరకి అన్ని ప్రైవేట్ యాజమాన్యాల పాఠశాలలకు కూడా మేము వెళ్ళి విద్యార్థుల యొక్క స్థాయిలను కనుక్కొని వారిలో ఉన్నటువంటి భయాందోళనను తొలగించి 10వ తరగతి ఫలితాలలో మన జిల్లాని ఉత్తమ స్థానంలో నిలిపేందుకు మేమంతా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మాతో పాటుగా ప్రైవేటు, పబ్లిక్ ప్యారలల్గా ఈ యొక్క విద్యా వ్యవస్థకి మూలం కాబట్టి అందరినీ కూడా కలుపుకొని అన్ని రకాల యాజమాన్యాల విద్యార్థిని విద్యార్థులలో ఈ 10వ తరగతి ఫలితాలు ఉత్తమ ఫలితాలు సాధించడానికి మేమంతా కూడా కృషి చేస్తూ ఉన్నాం. పిల్లలకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి సంబంధిత ప్రధాన ఉపాధ్యాయులు చర్యలు తీసుకోవాలి. వాళ్ళ సిలబస్ పూర్తి అయ్యే విషయంలో కావచ్చు, రివిజన్ విషయంలో కావచ్చు, ఎగ్జామినేషన్ ప్యాటర్న్కు సంబంధించినటువంటి అంశాలలో కావచ్చు, విద్యార్థిని విద్యార్థులకు ఏ రకమైన సందేహాలు లేకుండా అన్నిటిని నివృత్తి చేసి మరి పరీక్షలకి మంచి వాతావరణంలో హాజరయ్యేలా మేము చర్యలు తీసుకుంటున్నాం. అందరూ కూడా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you.